హలో అండి, మరొక పూజా విధానంతో మీ ముందుకు వచ్చేసినానండి నేను. ఈ పూజకు కావలసిన వస్తువులు వచ్చేసి పాలండి. ఒక చిన్న గ్లాసు పాలు, మనం కాఫీకి ముందు పెట్టుకోవడానికి ముందే మనం ఈ గ్లాస్లో పాలు వేసి పెట్టేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, కట్టిన పూలు ఏవైనా సరే, మల్లెపూలు, తులసిమాల, దాంతో విడిపూలు ఏవైనా సరే. దీంతోపాటు ముఖ్యంగా మనకు కావాల్సింది లక్ష్మీనారాయణ స్వామి పటము. తామర పువ్వులో నిలబడిన లక్ష్మీనారాయణ స్వామి పటం తీసుకోవాలి. ఇంట్లో ఉన్నదైనా మనం వాడుకోవచ్చు, లేకపోతే మనం కొత్తది తెచ్చుకోవాలి. చిన్నదైనా పెద్దదైనా మీ ఇష్టం, అది మీరు కొనుక్కోవచ్చు. కొనుక్కున్న తర్వాత ఈ లక్ష్మీనారాయణ స్వామి పటంలో తామర పువ్వు దగ్గర నుంచి మనకు పూజ స్టార్ట్ అవుతుంది, కింది నుంచి స్టార్ట్ అవుతుంది. మనం చేయాల్సింది ఏమంటే, ఉదయం లేచి స్నానం చేస్తూనే దీపారాధన చేసుకుంటాం కదండి ఇంట్లో. దీపారాధన చేసుకుంటూనే మనం ఒక గ్లాస్లో పచ్చిపాలు తీసి పెట్టుకుంటాం కదా, ఒక మంచి రోజు తిది చూసుకొని ఆ పాలను తీసి పెట్టుకొని ఆ రోజు స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీరు లక్ష్మీనారాయణ స్వామి పటాన్ని బాగా తుడిచేసేసి కింద తామర పువ్వు దగ్గర పచ్చి పాలల్లో చూపుడు వేలు అద్ది ఒక చుక్క పటానికి పెట్టి దాని మీద కుంకుమ పెట్టడం. ఇలా రోజు మనము పెట్టుకుంటూ వెళ్ళాలండి. అది పటాన్ని బట్టి ఉంటుంది, మనము చుక్కను పెట్టే విధానాన్ని బట్టి 40 రోజులు పట్టొచ్చు, 60 రోజులు పట్టొచ్చు, అది ఇంకా పటాన్ని బట్టి ఉంటుందండి అది. ఇలా పూజా విధానము దాదాపు ఒక 40 రోజులు, 40 రోజులు అనుకుందాం. 40 రోజులు మీకు పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీని నుంచి ఏంటి ఫలితము? ఏదైనా ఒకటి పూజ చేస్తున్నామంటే ఒక మంచి జరగాలనే కదా మనం పూజ చేసేది. కాబట్టి ఏం లాభము, ఏం ఫలితం వస్తుంది అంటే, మన ఇంట్లో పెళ్ళి కానీ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఉంటే వాళ్ళకు పెళ్ళి కుదురుతుందండి. ఏమైనా గ్రహ దోషాలున్నా ఏమున్నా కూడా పోయి పెళ్ళి కుదురుతుందండి. ఈ పెళ్ళి కుదరడానికి ఈ లక్ష్మీనారాయణ స్వామి పటానికి పూజ చేస్తారండి చాలామంది. ఇట్లే మీరు కుంకుమ ఈ తామర పువ్వు దగ్గర నుంచి కిరీటం వరకు నిండిపోతుందండి. ఆ లోపలే దాదాపుగా పెళ్ళి కుదిరిపోతుంది. పెళ్ళి కుదిరిన తర్వాత మనము దంపతుల్ని పిలుచుకొని వచ్చుకొని పటమంతా ఫుల్గా కిరీటం అంతా నిండిపోయి పటమంతా బాగా ఫుల్ అయిన తర్వాత ఎవరైనా బ్రాహ్మణ దంపతులను పిలిచి వాళ్ళకు భోజనము, వస్త్రాలు, మనకు చేతనైనంత వస్త్రాలు, చీర, పంచ, జాకెటు, పండ్లు, పూలు పెట్టి వాళ్ళకు దానం ఇవ్వడం అండి. ఇది అండి పూజా విధానం. ఈ విధానం చేసుకోవడం వల్ల తప్పకుండా మన ఇంట్లో ఉన్న పిల్లలకు, మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, పెళ్ళి తప్పకుండా కుదురుతుంది. ఈ పూజకు మీరు చేసుకునేటప్పుడు లక్ష్మీ హృదయ స్తోత్రము కానీ లక్ష్మీనారాయణ అష్టోత్తరము కానీ చదువుకోవచ్చు. లేదు ఇవన్నీ ఏమీ మనకు నోరు తిరగదు అనుకుంటే ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనుకుంటూ చూపుడు వేలు పాలల్లో అద్దడం, కింద తామర పువ్వు కొన్న దగ్గర నుంచి మనం బొట్టు పెట్టుకుంటూ రావడం. పూజను చేస్తారని ఆశిస్తున్నానండి.